దీప అయితే ఇంటికి వస్తూ ఉండగా పారిజాతం కొట్టబోతూ ఉంటుంది. కొట్టబోతున్న దీపనైతే కార్తీక్ అడ్డుతూ ఉంటాడు పారిజాతాన్ని. అలా అడ్డేసరికి అసలు నా భార్యని కొట్టే హక్కు మీకు ఎక్కడిది, నా భార్యని ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి కార్తీక్ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ వీళ్ళందరూ అయితే పారిజాతం చేసిన పనికి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంట్రా అడ్డా అని చెప్పేసి అనేసరికి నా భార్యని ఎందుకు కొడుతున్నారో నాకు తెలియాలి కదా అని చెప్పేసి కార్తీక్ చాలా సీరియస్గా గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలాగే అడిగేసరికి కారణం లేకుండా మేము ఏ పని చేయం అని చెప్పేసి అంటూ పారిజాతం మీద చాలా సీరియస్గా చెప్తూ ఉంటుంది. ఇక నా భార్య ఏ ఏడ్ చేసిందని మీరు కొట్టడానికి రెడీ అయ్యారని గట్టిగా నిలదీ కార్తీక్ నిలదీసేసరికి అవును పిన్ని, కా అసలు కార్తీక్ దీపని నువ్వెందుకు ఇప్పుడు అంత గట్టిగా కొట్టడానికి రెడీ అయ్యావు, అసలు కారణం ఏముంది అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడు దశరథ కూడా. డ్రైవర్వి నీకు మర్యాద ఇచ్చేదేంట్రా అని కార్తీక్ని అంటూ ఉంటుంది పారిజాతం. పిన్ని మాటలు మాటలు తిన్నగా మాట్లాడు, అసలు ఇప్పుడు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, దీపని ఎందుకు అనేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి దశరథ గట్టిగా అడిగేసరికి కారణం ఉంది దశరథ, అడుగుతున్నావు కదా, కారణం లేకుండా నేను ఏ పని చేయను, కారణం ఉంది, కారణం చెప్తాను కదా అని చెప్పేసి అయితే అంటుంది పారిజాతం. ఇక దాసు అయితే అలా చూస్తూ ఉంటాడు. దీప కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. అసలు గౌతమ్ మంచివాడని చెప్పింది ఎవరు? ఈ దీపే. ఫస్ట్ గౌతమ్ నిశ్చితార్థం అయ్యేటప్పుడు గౌతమ్ చెడ్డవాడని చెప్పింది ఈ దీపే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే సుమిత్ర ఇదంతా నిజమే కదా అని అనేసరికి అవునత్తయ్య, చెడ్డవాడు చెప్పింది దీపే, మంచివాడని చెప్పింది దీపే అని అనేసరికి ఇప్పుడు మీకు ఏటి అర్థమైంది, దీప గౌతమ్ మంచివాడని చెప్తేనే కదా మనం నిశ్చితార్థంకి ఎవరిని ఎవరిని ఏమి ఎంక్వైరీ చేయకుండా నిశ్చితార్థంకి రెడీ చేసాం. అలాంటిది దీప ఇప్పుడు వాడు అంత చెడ్డవాడిని మన ఇంటికి వారసురాలికి అంటగట్టాలని చూసింది. ఎలాగో తిరిగి ఇంట్లో స్థానం దొరకలేదు కాబట్టి మంచివాడని చెప్పేసి మన దగ్గర సింపతి కొట్టేయాలని చూసింది, జ్యోత్స్న జీవితం నాశనం చేయాలని చూసింది అని చెప్పేసి పారిజాత మీద అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నా మనవరాల జీవితం నాశనం అవ్వడానికి కారణం అయ్యింది, ఈ త్రుటిలో నా కొడుకు వచ్చి తప్పించాడు కాబట్టి సరిపోయింది, లేదంటే వాడి దాని జీవితం నాశనం అయిపోతుంది కదా అని అనేసరికి అవును అత్తయ్య చెప్పింది నిజమే అని అనేసరికి దశరథ ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, నువ్వు కూడా అలానే అంటున్నావా అని అనేసరికి అవునురా, మనకి రాని ఆలోచన పారిజాతంకి వచ్చింది కరెక్టే, దీప చేసింది ముమ్మాటికి తప్పే అనేది శివనారాయణ అంటాడు.